అందరికీ నమస్కారం. నేను మీ Viswam master, life coach, sky yoga certified coach. మనం స్కై యోగాని వీడియో రూపంలో ఎలా చేయాలో విడుదల చేసి చూస్తూ ఉన్నాం. అవి ఎలా ప్రాక్టీస్ చేయాలో కూడా ఆ వీడియోలో నేను మీకు తెలియచేయడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోల్లో ఒక్కొక్క వ్యాయామం వల్ల మీకు ఎలాంటి ప్రయోజనాలు, ఉపయోగాలు కలుగుతాయని తెలుసుకుందాం. కాళ్లకు వ్యాయామాలు చేయడం ద్వారా ఎలాంటి ఉపయోగాలు, ఫలితాలు మీరు పొందుతారనే విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా నేల మీద కూర్చుని ఈ వ్యాయామాలు చేస్తున్నప్పుడు మీరు చక్కగా గమనించాల్సింది, కాళ్ల వ్యాయామం ఎక్కడి నుంచి జరుగుతుందో గమనించండి. నడుము దగ్గర నుంచి కాలి వేళ్ల వరకు చక్కగా ఇలా మనం లెఫ్ట్ రైట్, ఎడమ కుడికి ఈ మన నడుము జాయింట్ దగ్గర నుంచి మోకాళ్ళు మొత్తం అంతా తిరగడం జరుగుతుంది. ఇలా మనం కదలికలు జరిగినప్పుడు ఈ నడుము దగ్గర నుంచి కిందకి జరగవలసినటువంటి ప్రాణశక్తి ప్రవాహం, ముఖ్యంగా మనం ఏం తెలుసుకున్నాం, ఈ వ్యాయామాలు ఎందుకు చేస్తున్నాం? ప్రాణశక్తి ప్రవాహం మన శరీరంలో సక్రమంగా జరగడం కోసం. ఈ ప్రాణశక్తి ప్రవాహం సక్రమంగా జరిగితే మనం సంపూర్ణ ఆరోగ్యంతో జీవించగలం. ఆరోగ్యం అంటే అందరూ ఏమనుకుంటున్నారంటే మన మెడిసిన్స్, ఔషధాల్లో ఉందనుకుంటున్నారు. మొదట మన శరీరంలో ప్రాణశక్తిని సవ్యంగా సక్రమంగా ప్రవహింపజేసుకుంటే, ఒకవేళ మీకు ఔషధాలు అవసరమైతే అప్పుడు వాటి జోలికి వెళ్ళండి. ఇప్పుడు ముప్పై నలభై సంవత్సరాల వయసులో ఉన్న వాళ్ళకు కూడా హార్ట్కి సంబంధించినటువంటి సమస్యలు వస్తున్నాయి. ఇది ఎంత విచారకరం చెప్పండి. ఈ మధ్య కొన్ని చోట్ల చూస్తూ ఉంటే ఇరవై సంవత్సరాల వాళ్ళకు కూడా వస్తున్నాయి. కనుక my dear friends, ఇప్పుడు మీరు ఇంటి దగ్గరే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఒక గంట సేపు ఈ వ్యాయామాలు చేసుకుంటే ఆరోగ్యాన్ని పొందవచ్చు. మన ఋషులు, మహర్షులు మన కొరకు ఇంత విజ్ఞానాన్ని మనకు అందించినప్పుడు మనం ఎందుకు ఉపయోగించుకోవట్లేదు? చిన్న చిన్న టెంపరరీ సొల్యూషన్స్ కోసం మనం ఎందుకు వెళ్తున్నాం? టెంపరరీ రెమెడీస్ అంతే, సొల్యూషన్ కూడా కాదు అది. ఇది పర్మనెంట్ సొల్యూషన్. మీరు ఎలాంటి మెడిసిన్స్ వాడుతూ ఉన్నా సరే, ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నా సరే, వీటిని మీరు, మీకు ఏదైనా డౌట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేసి మేము ఇలా ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం, మేము ఇది చేయొచ్చా లేదా అడిగి మరీ ఈ యోగాని ప్రాక్టీస్ చేయవచ్చు. మేము సిద్ధంగా ఉన్నాం మీకు వీటికి సంబంధించినటువంటి అవగాహన కల్పించడానికి. కనుక కాళ్ల వ్యాయామం జరుగుతున్నప్పుడు కాళ్లలో రక్త ప్రసరణ, ఉష్ణ ప్రసరణ, వాయు ప్రసరణ ఎలా జరుగుతుందో గమనించండి. కుడికి ఎడం చాలా సులభమైనవి. మీరు ఇంటి దగ్గర కూర్చొని చేయొచ్చు. మీరు కింద కూర్చొని చేయలేరు అనుకోండి. ఒకవేళ ఎక్కడైనా ఒక కింద కూర్చోలేని వాళ్ళు మొదట మీరు ఎక్కడైతే కూర్చోగలరో అక్కడే ఈ వ్యాయామాలు ప్రారంభించండి. మేము వేదాద్రి మహర్షి ఆశ్రమానికి వెళ్ళినప్పుడు కింద కూర్చోవడానికి వీలు లేని వాళ్ళతోటి ప్రయోగం చేశాం మేము. కింద కూర్చోవడానికి కూడా వీలు లేని వాళ్ళు కుర్చీలో కూర్చొని చేశారు, తర్వాత పరుపు మీద కూర్చొని చేశారు, ఆ తర్వాత నెమ్మదిగా నేల మీద కూర్చొని చేశారు. ఐదు రోజుల్లో ఇవి అన్ని వ్యాయామాలు చేయగలిగారు. నడవలేని వాళ్ళు కూడా చేయగలిగారు. ఎందుకు నడవలేకపోతున్నారు, ఎందుకు నొప్పులతో బాధపడుతున్నారంటే ఆ ప్రాణశక్తి ప్రవాహం కొరవడ్డం వల్ల. ఆ జంక్షన్ పాయింట్లో ఇక్కడి నుంచి మీకు చేతులకి శక్తి ప్రసరణ జరగాలి, ప్రాణశక్తి ప్రసారం జరగాలి. ఇక్కడ ఎప్పుడైతే మనం వీటిని ఇలా ఫ్రీగా చేయగలుగుతామో ఇక్కడి నుంచి శక్తి విడుదలైపోతుంది, రక్త ప్రసరణ ప్రవాహం సక్రమంగా జరుగుతుంది. చాలా సింపుల్, చాలా సులభమైన వ్యాయామాలు ఇవి. అలాగే ఇలా కదలికలు జరుగుతున్నప్పుడు లోపల ఆ శక్తి ప్రసారం సులభంగా జరుగుతుంది. ఆ మడమల దగ్గర ఇలా కాళ్ళను తిప్పుతాం కదా, ఈ మడమల దగ్గర అరికాళ్ళ నుంచి మడమల దగ్గర, మడమల దగ్గర నుంచి పైకి వెళ్ళే ఈ ప్రవాహం ఇక్కడ వీటిని తిప్పడం ద్వారా, ఇవి కాళ్ళు అనుకోండి, ఇలా తిప్పుతున్నాం కదా మనం, వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. మన అరికాళ్ళలో మన శరీరానికి సంబంధించినటువంటి నాడులన్నీ ఇక్కడ ఉన్నాయి. వీటిని ఏం చేస్తున్నాం? ఫుట్ రిఫ్లెక్సాలజీ. మన బొటనవేలు తల, మన తలకు సంబంధించినటువంటి ఆరోగ్యం అంతా మన కాలి బొటనవేలులో ఉంది. ఆ తర్వాత రెండు మధ్య రెండు వేళ్ళు మన రెండు కళ్ళు, ఆ తర్వాత రెండు చిన్న వేళ్ళు మన చెవులు, మన అరికాలి పాదం అంతా మన కంఠం దగ్గర నుంచి మన కాళ్ళ వరకు, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా శరీరానికి సంబంధించిన ఆరోగ్యం ఇక్కడ ఉంది. చక్కగా వాటిని మనం ఫుట్ రిఫ్లెక్సాలజీలో నొక్కుతూ అవయవాలకు సంబంధించినటువంటి నాడుల్ని మనం యాక్టివేషన్ చేస్తున్నాం. ఎంత సింపుల్ అండి. ఇంట్లో కూర్చుని మన కాళ్ళు నొక్కుకుంటే, మీరు ఇలా కూర్చుని చైర్లో కూర్చుని కూడా కాలు మీద పెట్టుకుని ఫుట్ రిఫ్లెక్సాలజీ చేసుకోవచ్చు. ఆ మడమల దగ్గర నుంచి ఆ శక్తి అలా ప్రవాహం పైకి వచ్చేస్తుంది. మన కఫ్ మజిల్, మన కాలి పిక్కలు ఉన్నాయి కదా, మన సెకండ్ హార్ట్ అది, మన రెండవ హార్ట్ ఇక్కడ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి రక్త ప్రసరణ ఇక్కడ ఉంటుంది. వాటిని చక్కగా మనం మన వ్యాయామాల్లో అలా నొక్కడం వల్ల అక్కడి నుంచి మన గుండెకు రక్త ప్రసరణ చక్కగా జరుగుతుంది. ఇది శాస్త్రం అండి.
ఎంతో సులభమైన శాస్త్రం, సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందడానికి సులభమైన వ్యాయామాలతో కూడింది స్కై యోగా. ఈ కాళ్లలో నుంచి ఎలాంటి సమస్యలున్నా ఈ కాళ్ల వ్యాయామాలు చేసి చూడండి, పూర్తిగా దూరం అయిపోతాయి. తర్వాత వెనక్కి తిరిగి మనం చివరిలో మన కిడ్నీకి సంబంధించిన మసాజ్ చేస్తాం. వెనక వెన్నెముకని నిమురుతూ, వెన్నెముక మధ్యలో ఉండే నరాలని పూసల్ని నిమురుతూ, అలాగే మన మూత్రపిండాలని సవరిస్తూ చేస్తాం. ఇలా పట్టి చూడండి, మీ మీ చేతిలోనే ఆరోగ్యం ఉందమ్మా, మీ చేతిలోనే ఆరోగ్యం ఉంది. ఇలా పట్టుకుని మీరు ఇలా వెనక నుంచి ఇలా అనండి, నిమరండి, ఆ భాగాలన్నీ ఎంత హాయిగా ప్రశాంతంగా మిమ్మల్ని పలకరిస్తాయో. మీ శరీరంతో మీరు ఎప్పుడు అనుసంధానమై ఉండడం మర్చిపోయినారు. ఇలా ముట్టుకుని చూడండి, మీ హార్ట్ దగ్గర చేయబెట్టి చూడండి, మీ స్పర్శ కోసం మీ అవయవాలన్నీ ఎదురు చూస్తున్నాయి. కనుక మహర్షి వారు ఇందులో ఉన్నటువంటి అద్భుతమైన రహస్యాన్ని మసాజ్లో రూపంలో కూడా మనకు చేసి చూపిస్తారు. కనుక ఈ నడుము దగ్గర నుంచి కాలి వేళ్ల వరకు నరాలు, నాడులు, ఎముకలు, కండరాలు, రక్త ప్రసరణ, ఉష్ణ ప్రసరణ, వాయు ప్రసరణ, ప్రాణశక్తి అద్భుతంగా కొనసాగుతుంది. చాలా సులభంగా ఇంటి దగ్గర ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీరు ఇంటి దగ్గర కూర్చొని చేయవచ్చు. ఈ కాళ్ల వ్యాయామం జరుగుతున్నప్పుడు ఈ కాళ్లతో పాటు మన ఈ పొత్తి కడుపు దగ్గర కూడా పొత్తి కడుపు దగ్గర కూడా మనకు వ్యాయామం జరుగుతుంది. కనుక మన పొట్టకు సంబంధించిన మన పొట్ట లోపల ఉన్నటువంటి ప్రేవులు వాటికి కూడా చక్కటి వ్యాయామం జరుగుతుంది. ఇలా వెన్నెముక నిమరడం చేస్తాం కదా, ఆ వెన్నెముక నిమిరినప్పుడు ఈ వెన్నెముక మధ్యలో ఉండే నరాలు విడుదలై అక్కడి నుంచి శక్తి ప్రసారం మన పొట్టలోకి రావడం జరుగుతుంది. అక్కడ ఉండేటటువంటి ప్యాంక్రియాస్, చాలామంది షుగర్ సంబంధించినటువంటి సమస్యతో బాధపడుతున్నారు, అలాగే బీపీ సమస్యలతో బాధపడుతున్నారు, థైరాయిడ్తో బాధపడుతున్నారు. ఈ వ్యాయామాలు ఎవరైతే చేస్తారో ఈ మూడు ఇట్లా తీసి పక్కన పెట్టచ్చు, బీపీ, షుగరు, థైరాయిడ్. ఆస్తమాతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు ఉపశమనం పొందుతారు. కనుక ఈ కాళ్ల వ్యాయామం ద్వారా మనకు ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయంటే, ఒకటి కాళ్ల తిమ్మిర్లు, కాళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులు, నడవలేకుండా పోవడం, ఇలాంటి సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి, చక్కగా నడవగలుగుతారు. కనుక ఈ కాళ్ల వ్యాయామాల ద్వారా మీరు కాళ్లకు సంబంధించినటువంటి ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. కాళ్లకు సంబంధించిన వ్యాయామంలో మన శరీరానికి సంబంధించినటువంటి ముఖ్యమైన భాగాలు గుండె, ఊపిరితిత్తులు, మన ఉదరము, మూత్రపిండాలు, వీటికి సంబంధించిన గ్రంథులు, నాడీ మండలము మన కాళ్లల్లో, అరికాళ్లలో ఏర్పాటు చేయబడిందనమాట. కనుక ఆ ఫుట్ రిఫ్లెక్సాలజీ చేసినప్పుడు ఈ భాగాలన్నిటికీ చక్కగా రక్త ప్రసరణ, వాయు ప్రసరణ, ఉష్ణ ప్రసరణ, ప్రాణశక్తి ప్రసరణ జరుగుతుంది. చక్కగా సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందగలుగుతారు.